అందరికి నమస్కారం అండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ ceramic tiles కంటే vitrified tiles వేస్తేనే వాల్కి బాగుంటాయి అనుకుంటారు. ceramic tiles అనేది తేలిగ్గా ఉంటుంది, మన్నుతో రెడీ అవుతుంది కాబట్టి తేలిగ్గా ఉంటుంది. మీకు అదే vitrified tiles అనుకో, మీకు గ్రానైట్ పౌడర్తోనూ కొన్ని కెమికల్ వేసి దాన్ని రెడీ చేస్తారు కాబట్టి అది ఎక్కువ బరువు ఉంటుంది, కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది. స్టాండర్డ్గా ఉండేది ఎక్కడ వేసుకోవాలి? ఇంట్లో ఫ్లోరింగ్కి వేసుకోవాలి. స్టాండర్డ్గా ఉండేది ఫ్లోరింగ్కి వేసుకోవాలి, కొద్దిగా తేలిగ్గా ఉండేది గోడలకి వేసుకోవాలి, లైఫ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేనేమంటానంటే ఇట్లా తేలిగ్గా ఉండేది ceramic tiles ఎలివేషన్లకు కానీ బాత్రూమ్ గోడలు కానీ వేసుకోండి, లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఊడిపోవు అనమాట. అందుకే నేను చెప్పేది ఎప్పుడైనా సరే మీరు సిరామిక్ టైల్సే వాల్స్కి వాడండి, vitrified tiles కింద ఫ్లోరింగ్కి వాడండి అని. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, vitrified tiles అనేది ఓన్లీ ఫ్లోర్కి మాత్రమే రెడీ ఉంటాయి. చాలామంది వాల్స్కి వేస్తుంటారు, ఎందుకంటే బాగుంటాయి, గ్లాస్ ఫినిషింగ్ ఉంటాయి, జాయింట్లు తక్కువ వస్తాయని. లైఫ్ టైం తగ్గిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. లైఫ్ టైం తగ్గిపోయినా పర్లేదు, మేము మళ్ళీ వేసుకుంటాం అనుకుంటే టైల్స్ ఈ టైల్స్ వాడచ్చు. లేదు లైఫ్ ఎక్కువ ఉండాలనుకుంటే ceramic tiles వాడండి.